హాయ్, హలో, నమస్తే, welcome to Kv T V. మీ కొండ వర్ష. ఈరోజు సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండలం ధర్మారం గ్రామం కరికే గౌతమ్ గారితో ముఖాముఖి. నమస్కారం గౌతమ్ గారు.
నమస్తే వర్ష గారు.
గౌతమ్ గారు, ధర్మారం గ్రామంలో ఎస్సీ వర్గానికి రిజర్వేషన్ వచ్చిందని చెప్పేసి ప్రజలు అంటున్నారు. మరి మీరు ఎస్సీ వర్గం నుంచి మీరు ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
ధర్మారం గ్రామానికి సుమారు ఒక ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఎస్సీ జనరల్ రిజర్వేషన్ రావడం జరిగింది.
ఓకే.
గత ఇరవై ఏడు సంవత్సరాల క్రితము మా తాతగారు సర్పంచ్ అభ్యర్థిగా ఉండి గెలుపొందినారు. సుమారు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అవకాశం నాకు వచ్చింది.
ఓకే
అంటే ఆ రోజు మా తాతగారు గ్రామానికి చేసినటువంటి సేవ కానీ ఏది కానీ ఈరోజు మళ్ళీ నేను గ్రామానికి ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు రావడం వల్ల ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను.
గౌతమ్ గారు, మీ కుటుంబం గురించి మా Kv Tv ద్వారా పరిచయం చేయాలనుకుంటున్నాను.
మా కుటుంబం, మా తాతగారు, మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, అందరు కూడా ఎంప్లాయీస్, అందరూ వెల్ సెటిల్డ్ ఉన్నారు. నేను మాత్రమే ఈ రాజకీయాలలో ఇంట్రెస్ట్ తోటి బరిలోకి రావడం జరిగింది.
గౌతమ్ గారు, మీ విద్యా విధానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
నాది స్కూలింగ్ వచ్చేసి నవోదయ విద్యాలయ, జవహర్ నవోదయ విద్యాలయ వర్గల్లో నేను సిక్స్త్ టు టెన్త్ క్లాస్ చదవడం జరిగింది.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి ఇక్కడే మిర్దొడ్డిలో మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ చేశాను.
ఓకే.
ఇంటర్మీడియట్ చేస్తున్న తరుణంలోనే నేను గ్రామం వైపు, గ్రామ ప్రజల వైపు పరిచయాలు, వారి సమస్యల పట్ల చూడడం అన్నీ కూడా.
అంటే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి గవర్నమెంట్ దాంట్లోనే చదువుకున్నారన్నమాట.
అవునండి, అవును.
ఓకే.
ఇంటర్మీడియట్ తర్వాత నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేశాను. ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి చేశాను. గత మూడు సంవత్సరాల క్రితం నా ఎల్ఎల్బి పూర్తయి న్యాయవాదిగా వృత్తిలో ఉన్నాను.
ఓకే, మంచి గ్రాడ్యుయేటెడ్ పర్సన్ మీరు. రాజకీయ రంగంలోకి ఎలా అడుగు పెట్టాలనుకుంటున్నారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? అంటే మీ విద్యా రంగంలో నుంచి స్టార్ట్ చేశారా?
ఇదే అండి. అవునండి, నేను ముందు నుండి కూడా విద్యార్థి సంఘాల్లో, ఉద్యమాల్లో, ఉస్మానియా యూనివర్సిటీ అంటే మీకు తెలుసు, బేసిక్గా అక్కడ విద్యార్థి సంఘాలు జరిగే ఉద్యమాలు, పోరాటాలు అన్ని అన్నిట్లలో కూడా పాల్గొని ఉన్నాము.
యా, అవును.
ఈరోజు ఇక్కడ మనకు అవకాశం రావడం ద్వారా ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఓకే, రాజకీయ నాయకులని మీరు ఎవరిని స్ఫూర్తిగా తీసుకొని?
రాజకీయ నాయకుల్లో స్ఫూర్తి అంటే కూడా చాలామంది నాయకుల నుంచి నేను ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకోవడం జరిగింది.
ఓకే.
పర్టికులర్గా ఒక నాయ ఒక నాయకుని దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఉంటుంది, నేర్చుకోకూడనిది కూడా ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క నాయకుని దగ్గర నుంచి ఒకటి నేర్చుకొని ఉన్నాను. ప్రజలకి ఏ విధంగా మనం అందుబాటులో ఉండాలి, ఏ విధంగా సేవ చేయాలి అనే ఆలోచన అంతా కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఉన్నాను నేను.
ఓకే, గ్రామంలో ప్రత్యుత్పత్తులకు మీరు ఏ విధంగా పోటీ ఇవ్వాలనుకుంటున్నారు?
గ్రామంలో ఈరోజు నెలకొన్నటువంటి పోటీ ఎలాగుందంటే, ప్రజలు, నేను ప్రజల వద్దకు ఇప్పటికి మూడు నాలుగు సార్లు డోర్ టు డోర్ ప్రచారానికి వెళ్ళాను.
ఓకే.
వెళ్తున్న క్రమంలో వాళ్ళు చెప్తున్నారు, ఉండాల బిడ్డ, నీయాసుంటోడు చదువుకున్నోడు, అన్నీ తెలిసినోడు ఉంటే ఏ బాధ వచ్చినా ఊరికి రావాల్సి.
గౌతమ్ గారు, మీ గ్రామంలో ఉన్న విద్యా విధానం ఏంటి? మీరు ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
విద్యా విధానం మంచి ప్రశ్న అండి. మా తాతగారు సర్పంచ్గా చేశారని చెప్పాను మీకు.
అవును.
మా తాతగారి పీరియడ్లో వచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాల మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉంది.
అవును.
ఇక్కడ సెవెంత్ క్లాస్ వరకే స్కూల్లో ఉంది ఇక్కడ.
స్కూల్ ఉండే. అవును.
ఇప్పుడు గ్రామానికి సంబంధించిన పాఠశాలను ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి రెనోవేషన్కి సంబంధించినటువంటి శాంక్షన్స్ తీసుకురావడము, దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ని పెంచడము, కంప్యూటర్ ల్యాబ్ కానీ, ఇప్పుడు బయట స్కూళ్ళలో ఏఐతో పోటీ పడే ప్రపంచం నడుస్తూ ఉన్నది.
అవును అవును అవును.
కానీ ఇక్కడ పాఠశాలను చూస్తే మాత్రం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే ఉన్నది.
ఇంకా బ్యాక్ ఎండ్లోనే ఉంది.
దాన్ని ప్రతి సంవత్సరము మనము శాంక్షన్ తీసుకొని ఇప్పుడు ఏడవ తరగతి చదువుతున్న పిల్లలు బయటకు వెళ్లకుండా ఆ ఏడవ తరగతి చదివే పిల్లలకు ఇక్కడనే ఎనిమిదవ తరగతి ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళే ఎనిమిదికి రావడం, వాళ్ళే తొమ్మిదికి రావడం, మళ్ళీ వాళ్ళే పదికి రావడం, అంటే టెన్త్ క్లాస్ వరకు ఉన్నత పాఠశాలను ఈడ స్థిరపరచాలనే ఆశయంతో ఉన్నాను.
అవును. ఓకే.
దానితో పాటు వాళ్లకు కల్పించాల్సిన వసతులు, కంప్యూటర్ ల్యాబ్ అవనివ్వండి, లేకపోతే అద్భుతమైన ప్లేస్ ఉంది అక్కడ.
డిజిటల్ డిజిటల్
ప్లే గ్రౌండ్కి ప్లే గ్రౌండ్కి మంచి అనువుగా గ్రౌండ్ కూడా ఉన్నది.
ఓకే.
కాకపోతే కాస్త రెనోవేషన్ చేయాల్సి, అభివృద్ధి చేయాల్సిన అవసరం అవసరం ఖచ్చితంగా ఉంది.
ఓకే.
అట్లే గ్రామ యువతకు కూడా చాలా క్రీడారంగంలో చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అవును.
కాకపోతే వాళ్ళకి ప్రోత్సాహం లేకపోవడం, వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ లేకపోవడం.
ఓకే.
నేను రేపు సర్పంచ్గా గెలిచిన తర్వాత పాఠశాలను అభివృద్ధి చేయడము, క్రీడారంగంలో ఉత్సాహం ఉన్న యువతకు ఎక్విప్మెంట్స్ ఇవ్వడము, వాళ్ళకు కావాల్సినటువంటి ప్రోత్సాహకం ఇవ్వడము, అది ఆర్థికంగా కానీ ఎక్విప్మెంట్స్ పరంగా పరంగా కానీ, అంటే ఇక్కడ నుంచి క్రీడాకారులు బయటకు వెళ్ళి పథకాలు సాధించుకొస్తే మా గ్రామానికి గౌరవం.
అని ఓకే.
ఆ విధంగా నేను వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే. గౌతమ్ గారు, మీ మ్యానుఫ్యాక్చర్ ఏంటి?
నా మేనిఫెస్టో అండి రెండు రోజుల క్రితం విడుదల చేశానని చెప్పాను కదా.
అవును.
గ్రామంలో ఎక్కడ ఎప్పుడైనా నేను గెలిచిన తర్వాత నుంచి ఆడబిడ్డ జన్మిస్తే నా వంతు సహాయంగా, నా వంతు అండ ఒక ఐదు వేల పదహారు రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను ఆడబిడ్డ పేరు పైన.
ఓకే. ఓకే, మంచి.
అదేవిధంగా సర్పంచ్గా మనం ఓన్లీ సేవ చేయడానికే వస్తున్నామని ఎందుకు చెప్తున్నా అంటే, సర్పంచ్కి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గౌరవ వేతనం ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది.
అవును.
ఈ ఆరు వేల ఐదు వందల రూపాయలు ఐదు సంవత్సరాలకు చూసుకుంటే ఒక మూడు లక్షల తొంభై వేల రూపాయలు సర్పంచ్కి జీతం రావడం జరుగుతుంది.
ఓకే.
ఆ మూడు లక్షల తొంభై వేల రూపాయల జీతాన్ని కూడా గ్రామ పెద్దలతోని అందరు కులస్తులతోని సమక్షంలో మాట్లాడుకొని ఏదైనా ఒక అభివృద్ధి పనికి ఒకేసారి మూడు లక్షల తొంభై వేల రూపాయలు గ్రామ పంచాయతీకి ఇచ్చేసి మంచి అభివృద్ధి కార్యక్రమం చేయాలనేది మేనిఫెస్టోలో రెండో అంశం.
మీరు చేయాలని.
మూడోది, మాకు మామూలుగా ఇక్కడ బీరప్ప అని ఉంటుంది.
ఓకే.
బీరప్ప నుండి ఊర్లకు పోయి వెళ్ళాల్సిన సీసీ రోడ్ ఒకటి, అలాగే ఒకటో వార్డులో నీటి సమస్య, నాలుగో వార్డులో నీటి సమస్య, డబల్ బెడ్రూమ్లో మురికి కాలువ వంటి సమస్యలు, ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచిన ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజలు అందరూ కూడా ఆ మేనిఫెస్టోని చదివి, చదువు రాని వారు ఒకరితో చదివించుకొని నా నా ఆశయం ఏంటి అనేది తెలుసుకొని నాకు మద్దతు ఇవ్వాలని.
గౌతమ్ గారు, Kv Tv ద్వారా మీరు ఈ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధర్మారం గ్రామ ప్రజలకు నా నమస్కారం. నేను మీ గౌతమ్, సర్పంచ్ అభ్యర్థి. నేను మీతో వేడుకుంటుంది ఏంటంటే, నేనంటే గిట్టని వారు చేస్తున్నటువంటి ప్రచారం ఒక అసత్య ప్రచారం ఉన్నది. గౌతమ్ ఈడ గెలవంగానే ఉంటాడా, పోయి హైదరాబాద్లో ఉంటాడు అని ప్రచారం చేస్తూ ఉన్నారు. నాకు హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఆస్తులు కానీ వ్యాపారాలు కానీ ఏవి కూడా లేవు. రేపు మీరు మద్దతు ఇచ్చి నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటూ మీకోసమే ధర్మారం గ్రామం అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తాను. నన్ను మీరు మద్దతు ఇచ్చి ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. న్యాయవాద న్యాయవాద వృత్తిలో నాకు ఒక కుర్చీ హైదరాబాద్లో ఉందేమో, ఆ కుర్చీలో నేను ఇంకో న్యాయవాదిని కూర్చోబెట్టి రా రాగలుగుతాను. కానీ ధర్మారం గ్రామ సర్పంచ్ కుర్చీలో మాత్రం ఇంకో వ్యక్తిని కూర్చోబెట్టి నేను ఎక్కడ తిరగలేను. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీ సేవ కోసమే నేను ఈరోజు ఈ బరిలో ఉన్నాను. మీరు మద్దతు ఇచ్చి ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూశారు కదా ధర్మారం గ్రామ ప్రజలారా, మీ కరికే గౌతమ్ గారు మీరు అవకాశం ఇస్తే మీకు సేవ చేయడానికి ముందుగా ఉన్నారు. ముందుగా ఈరోజు Kv Tv ద్వారా మాకు ముఖాముఖి ఇచ్చినందుకు కరికే గౌతమ్ గారు మీ యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క ప్రత్యేక.
ధన్యవాదాలు.